పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
నమస్కారం, నేనండి గీతాంజలి. మీ అందరి కోరిక మేరకు రామేశ్వరంలో SumanTV. రామేశ్వరంలో SumanTV. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైనటువంటి రామేశ్వరం అత్యంత పుణ్య పవిత్ర స్థలం అండి. ఇక్కడ ఎన్నో తీర్థాలు, దర్శనీయ ప్రదేశాలు ఉన్నాయి. తీర్థాల విషయానికి వస్తానండి, ఆలయం దగ్గరలో ఉన్నటువంటి 20-22 తీర్థాలే కాకుండా మొత్తం ఈ రామేశ్వరంలో చాలా తీర్థాలు మనకు కనిపిస్తాయి. అయితే ఇవన్నీ కూడా ramayanam లో ప్రస్తావన ఉన్నటువంటి వారికి సంబంధించినవి. ప్రస్తుతం నేనున్నాను sugreeva therdham. రామేశ్వరం వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా దర్శించుకోవాల్సినటువంటి ప్రదేశం, తరించవలసినటువంటి ప్రదేశం అండి ఇది sugreeva therdham అని వారికి సంబంధించినటువంటి పూర్తిగా ఆయన పేరు మీద ఉంటుంది. పక్కనే సుగ్రీవుల వారి ఆలయం కూడా ఇక్కడ మనం చూస్తాము. చాలా అరుదుగా ఉంటుంది సుగ్రీవుల ఆలయం. మరి వెళ్ళి తీర్థం దగ్గర కాసేపు కూర్చుని సుగ్రీవుని దర్శనం చేసుకుందామా? రండి. ఎంత బాగుందండి అసలు. నేను చూసినటువంటి తీర్థాలన్నింటిలో అత్యంత సుందరమైనది sugreeva therdham. చాలా చాలా బాగుంది అసలు, ఇక్కడే కూర్చుని పోవాలనిపిస్తుంది. తామర పుష్పాలు అలా ఇప్పుడిప్పుడే వికసించాయి, కొన్ని అయితే, కొన్ని అలా అక్కడే వాడిపోయాయి. ఎవరు ఏమి డిస్టర్బ్ చేయట్లేదు వాటిని, అందుకే అలా ఉండిపోయాయి అనమాట. ఎంత సుందరమైన ప్రదేశమో కదా sugreeva therdham. చాలా బాగుందండి. మొత్తం తామర పుష్పాలు. ఇదిగో చాలా జాగ్రత్తగా ఉండాలండి, లోతు ఎక్కువ ఉంటాయి ఇవి. ఈత వచ్చిన వాళ్ళైతే బెటర్, కానీ మనం ఎక్కువగా వెళ్ళొద్దు ముందుకి. ఇదంతా నాచు ఇవన్నీ ఉన్నాయి. కొంచెం నీళ్ళు ఇలా ప్రోక్షణ చేసుకుంటే చాలు. అది అసలు ఈ స్థలాల్లోకి రావడమే ఒక అదృష్టం. సుగ్రీవుడి ప్రస్తావన ramayanam లో మనకి చాలా చక్కగా క్లియర్ గా ఉంటుంది. ఎందుకంటే చాలా అంశాలు ఆయనతో ముడిపడి ఉంటాయండి. వాలి సంహారం జరగడానికి కారణం సుగ్రీవుల వారే కదా. సుగ్రీవుడికి రాజయిన తర్వాత ఆయన శ్రీరాముల వారిని విస్మరిస్తారట. ఎంత సహాయం చేశారు అవన్నీ వదిలేసి రాజభోగాల్లో ఆయన ఉండిపోతారు. అప్పుడు హనుమంతుల వారు సుగ్రీవుడి దగ్గరికి వెళ్తారంట. నువ్వు రాజవ్వడానికి కారణమే రామయ్య, ఆయన ఎంత బాధలో ఉంటే అసలు పట్టించుకోకుండా నువ్వు అన్ని రాజభోగాల్లో ఉండి నువ్వు రాజుగా వేలుకుంటున్నావు, ఇది కరెక్ట్ కాదు కదా అంటారంట హనుమంతుల వారు వెళ్ళి. అప్పుడు అనిపిస్తుంది, నిజమే కదా, నేను ఇవాళ ఈ స్థానంలో ఇలా రాజుగా కూర్చున్నానంటే కారణమే రామచంద్రుడు. ఆయన అంత బాధలో ఉండడం, ఆ బాధను నేను విస్మరించడం తప్పే అని ఆయన తెలుసుకుని రాముల వారి దగ్గరికి వెళ్తారంట. అయ్యా నన్ను క్షమించండి, ఏదో ఇదిలో ఉండిపోయాను నేను, ఆ రాజభోగాల్లో పడిపోయాను, కానీ మిమ్మల్ని ఏదో తక్కువ చేయాలనో విస్మరించాలనో కాదు అంటే రామయ్య శరణు జొచ్చితే ఎవరినైనా క్షమిస్తారుగా, అలా సుగ్రీవుల వారిని కూడా క్షమిస్తారు. ఆ తర్వాత జరిగింది ఏంటంటే సుగ్రీవుల వారి గురించి ఒక మాట చెప్తారండి, ఆయన ఎంతో జ్ఞానవంతుడు అని. భూమండలంలో ఎక్కడ ఎక్కడ ఏ ప్రదేశాలు ఉన్నాయి, ఎవరెవరు రాజులుగా ఉన్నారనే విషయం ఆయనకి అన్నీ తెలుసు అనమాట. అంతటి పరిజ్ఞానం ఆయన సొంతం. అయితే అన్ని ముందు తెలియదు కదా అసలు సీతమ్మ వారిని ఎవరు అపహరించారు, ఎక్కడికి తీసుకెళ్లారని. అసలు కనుక్కున్నదే తెలిసిందే సుగ్రీవుడి వల్లట. అలా ఆ విషయం తెలిసిన తర్వాత ఇక మొదలు పెడతారు అన్ని పనులు. అప్పుడు ఆయన అనుకుంటారు, నిజమే, నా వంతుగా నేను ఏం చేయాలి రాముడికి, ముందు నా వానర సైన్యాన్ని అంతా తీసుకొస్తానని చెప్పి మొత్తం సైన్యం అంతా ఆయన ఆజ్ఞతోనే, ఎందుకంటే రాజు ఆయనే కదా ఆ ప్రాంతానికి, సుగ్రీవుడి ఆజ్ఞతో మొత్తం వానర సైన్యం అంతా వస్తారు. రామసేతు నిర్మాణం జరగటం కావచ్చు, వాళ్ళ సాయంతో ఎంత జరుగుతుంది, వెళ్ళి సీతమ్మ వారిని తీసుకురావడం. అయితే ఈ తీర్థం సుగ్రీవుల వారి తీర్థం అండి. ఆయన రాజు కదా, మొత్తం వానర సైన్యం అంతా వచ్చారు. మొత్తం వారు కొన్ని కొన్ని రోజుల పాటు జరిగింది కదా నిర్మాణం అంతా కూడా రామసేతు. అయితే ఆయన రాజు మొత్తం ఆ రాజ్యాన్ని వదిలేసి ఇక్కడికి వచ్చారు కాబట్టి రోజు ఆయన సంధ్యావందనం చేసుకోవాలి, స్నానాదులు ఆచరించడానికి అని చెప్పి వానరులందరూ కూడా ఒక బావిలాగా ఒకటి తవ్వుతారనమాట. అదే ప్లేస్ అండి ఇది, అదే ఈ తీర్థం అనమాట. ఇందులోనే ఆయన స్నానాలు ఆచరించి దాంతోపాటుగా సంధ్యావందనం చేయటం, అలాగే ప్రాతకాలంలో సూర్యోదయంలో సూర్యుడి వందనం చేసుకునేవాళ్ళు అనమాట. అప్పుడు వినియోగించినటువంటి ప్రదేశమే ఇది ఇక్కడే. అందుకనే పర్టికులర్గా ఆయన పేరు మీద మనకు కనపడుతుంది sugreeva therdham అని. అంతేకాదు, ఎక్కడా మనం చూడని విధంగా సుగ్రీవుల వారికి ఆలయం కూడా ఉంది ఇక్కడ. తామరాకు మామూలుగా మనకి ఏదైనా విషయం ప్రస్తావించేటప్పుడు మనకి ఒక మాట చెప్తూ ఉంటారు, నీ జీవితం ఎప్పుడు కూడా తామరాకు పైన నీటి బొట్టులా ఉండాలి. అంటే దేని మీద వ్యామోహం పెంచేసుకోకు, ప్రతిదానికి అటాచ్ అయిపోతూ ఉంటాం, కొన్ని వదలలేము మనం. కానీ కొన్ని కొన్ని చోట్ల మరీ ముఖ్యంగా ఈ జీవితం పైన మనం ఎప్పుడు మమకారం ఉంచుకోవద్దు అని అంటారు. ఆత్మే కదా, శరీరం దేవుంది కాలిపోతుంది, ఆత్మ ఎప్పటికీ అలాగే ఉండిపోతుంది. దానికి ఎగ్జాంపుల్గా చెప్తారు కదా, నేను అందుకే ఒక్కటి చూపిద్దాం అనుకున్నా. ఇగో ఇలా ఉండాలి తామరాకు పైన నీటి బొట్టులా మన జీవితము అని. అసలు ఈ సృష్టిలో భలే క్రియేషన్ కదా దేవుడిది, అన్నీ నాకు భలే వింతగా అనిపిస్తున్నాయి. మన చిన్నప్పటి నుంచి చూసేదే కాదనట్లేదు, కానీ వయసు పెరుగుతున్నప్పుడు మనకి జ్ఞానం వచ్చినప్పుడు అప్పుడు అర్థమైతే ఓహో ఈ మాట ఎందుకు చెప్పారా, వీటికి ఎందుకు చెప్పారా అనేది ఇప్పుడు రిలేట్ చేసుకుంటే మన లైఫ్కి అర్థం అవుతున్నాయి అనమాట. ఇగో చూస్తే నాకు అదే అనిపించింది, అసలు ఏవి క్యాచ్ చేయదు, ఏమీ లేనట్టుగా ఇలా ఉండాలంట లైఫ్లో. సరదాగా ఇక్కడ కనిపించాయి, అందుకే మీకు చెప్తున్నాను. తామర పుష్పం ఖచ్చితంగా మనం సమర్పిస్తాం కదా అమ్మవారికి, అలాగే వెంకటేశ్వర స్వామికి, శివయ్యకి, అందరికీ పూజలో చాలా అరుదుగా మనకు దొరుకుతాయండి, చాలా అరుదు. ఇప్పుడు నేనున్నటువంటి రామేశ్వరంలో సుగ్రీవ తీర్థంలో ఇప్పుడు మీరు చూడొచ్చు ఇవి. తామర ఒత్తులు అని అంటారు, విన్నారా మీరు? నేను ఈ మధ్య ఎక్కువగా ఇవి చూస్తుంటే వీడియోస్ ఏమైనా చూసినా తామర ఒత్తులతో దీపం వెలిగించండి, లక్ష్మీ అమ్మవారికి చాలా మంచిదని, వెంకటేశ్వర స్వామికి మంచిదని చెప్తారు కదా. అసలు ఒత్తులు ఎలా తయారు చేస్తారా అని చూస్తే ఒక దగ్గర నేను గమనించానండి, పుష్పం నుంచే తీస్తారు అవి. ఎలా అంటే ఇప్పుడు ఈ కాడుందా, కనిపిస్తుందా మీకు? ఎక్కువ ఎక్కువ సేకరించి ఒత్తులు ఇవి అలాగా ఆవు నేతిలో కానీ నువ్వుల నూనెలో కానీ వేసి వెలిగిస్తారనమాట. ఒత్తులు ఇలా ఇలా ఎన్నైనా మనకు వస్తాయి. sugreeva therdham ఇప్పటివరకు మనం చూసాం కదా, పక్కగానే సుగ్రీవుల వారి ఆలయం అండి, నూతనంగా నిర్మించారు. మనకు అర్థమవుతుంది చూడండి, రీసెంట్ కన్స్ట్రక్షన్ అని. బుజ్జి temple వచ్చి దర్శనం చేసుకోవచ్చు. ప్రస్తుతానికి లాక్ ఉంది. మనకేంటంటే ఇప్పుడు సమయం దగ్గర దగ్గర 3:45 అవుతుందండి. 5 గంటలకు ఆలయాన్ని ఓపెన్ చేస్తారట చెప్పారు. అయితే ఇక్కడి నుంచి కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. వచ్చిన వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది అవ్వకుండా తీర్థం చూసుకుని ఇక్కడ సుగ్రీవుల వారిని దర్శించుకుని వెళ్ళొచ్చు. రాజు కదా ఈ ప్రాంతానికైనా. నిత్యం ధూపదీప నైవేద్యాలు అయితే జరుగుతున్నాయి. ఇగో ఇక్కడ యాగం చేసినట్లుగా మనకి గుర్తు కూడా కనిపిస్తుంది. హోమగుండం ఏర్పాటు చేశారు. కాసేపు ఇక్కడ కూర్చుంటే అక్కడ కూర్చున్నా కూడా మనకు కనిపిస్తుంది అనమాట. భలే ఉంది. చిన్నిగా ఉన్నారు సుగ్రీవుల వారు. దండలు అవి వేశారు, పంచ ఉంది, కిరీటం లాగా క్లాత్ తోటి అలా పెట్టారనమాట. ప్రపంచంలో మీరు ఎక్కడ చూసుంటారండి, చాలా అరుదుగా ఉంటుంది. మనకి రామేశ్వరంలో అయితే sugreeva ఆలయం కూడా కనిపిస్తుంది. మీరు రామేశ్వరం వస్తే అస్సలు మిస్ అవ్వదండి. ముఖ్యమైన ప్రదేశాలు ఇవన్నీ కూడా. చిన్న చిన్నవే కదా అని అనుకుంటాం కానీ తర్వాత వెళ్ళిపోయా కనిపిస్తుంది, అరే చూడలేదే అని. అలా అనుకోకుండా రామపాదం చూసుకుంటూ వస్తున్నప్పుడు మీకు అన్ని కుటీరాలు కనిపిస్తాయి. అక్కడ పక్కనే తీర్థాలు అనమాట. ముఖ్యంగా మనకి సుగ్రీవుల వారికి ఇక్కడ కుటీరం తీర్థం రెండు చూడొచ్చు. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే గనక అంగదుడి తీర్థం కనిపిస్తుంది, జాంబవంతుడి తీర్థం కూడా కనిపిస్తుంది. వాటికి సంబంధించిన వీడియోస్ కూడా నేను చేశాను, ఎక్కడ ఏంటి అనేది తప్పకుండా అవి కూడా చూడండి. రామేశ్వరం ట్రిప్ మీరు వచ్చినప్పుడు ఈ ప్లేసెస్ అస్సలు మిస్ అవ్వద్దు. శ్రీరామలింగేశ్వర హర హర మహాదేవ. నమస్తే.